పిల్లలు తప్పు చేస్తే మందలించాల్సిన ఇంటి పెద్దే తప్పు చేస్తే, బాధ్యతలు మరచి వ్యసనాలకు లోనైతే ఆ కుటుంబం చిన్నాభిన్నమైనట్లే. వాహనాన్ని సరైన మార్గంలో నడిపే డ్రైవర్ వృత్తిలో ఉన్న ఆ పెద్ద మనిషి జీవితాన్ని మాత్రం అడ్డదారిలో తీసుకెళ్లాడు. భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నా విచక్షణ మరిచి మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. బయటి వాళ్ళు ఎప్పటికీ ఇంటి వాళ్ళు కాలేరన్నట్లు అవసరం ఉన్నంత వరకు బాగానే ఉన్నా ఆ తర్వాత వద్దు పొమ్మన్నారు. ఇంటికి రావద్దన్నా వస్తున్నాడని కక్షగట్టి కుమారుడు అతని స్నేహితులతో కలిసి ఏకంగా చంపేశారు. చివరకు బంగారం లాంటి కుటుంబం పెద్ద దిక్కును కోల్పోయింది.
అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం పొడరాళ్లకు చెందిన తలారి చిన్న పెద్దన్న డ్రైవర్గా పనిచేస్తుంటాడు. భార్య, ముగ్గురు పిల్లలతో సంతోషంగా ఇప్పటి వరకు కుటుంబాన్ని నెట్టుకొచ్చిన పెద్దన్న దారి తప్పాడు. 3 ఏళ్ల క్రితం రాణినగర్కు చెందిన అంజనమ్మతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. భార్యా బిడ్డలను నిర్లక్ష్యం చేస్తూ సంపాదించిన సొమ్ములు మొత్తం అంజనమ్మకే ఇచ్చేవాడు. ఇంటికి కూడా రాకుండా ఆమెతోనే సహజీవనం చేస్తున్నాడు. కొద్ది రోజులుగా అంజనమ్మ చిన్న పెద్దన్నను దూరం పెట్టసాగింది. కుమారుడు పెద్దవాడయ్యాడని, తనను ప్రశ్నిస్తాడని ఆమెకు భయం పట్టుకుంది. ఇకపై ఇంటికి రావొద్దని కరాఖండిగా చెప్పింది. అయినా అతను ఆమె మాట వినకుండా పదే పదే ఇంటికి రావడంతో పలుమార్లు గొడవలు జరిగాయి. చిన్న పెద్దన్నను ఎలాగైనా వదిలించుకోవాలని అంజనమ్మ పథకం వేసింది. కుమారుడు రమేష్కు విషయం చెప్పగా అతను తన స్నేహితులు పఠాన్ సోహెల్, మురళి, కార్తీక్, శివకుమార్ సాయం కోరాడు. అందుకు వారంతా అంగీకరించారు. పెద్దన్న ఇంటికి రాగానే ఎప్పటిలాగే అంజనమ్మను తిట్టి కొట్టే ప్రయత్నం చేశాడు. అప్పటికే ఇంటికి వచ్చిన రమేష్, అతని స్నేహితులు పెద్దన్నపై దాడి చేశారు. చిన్న గ్యాస్ సిలిండర్తో తలపై కొట్టడంతో తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే మృతి చెందాడు. అంజనమ్మతో పాటు కుమారుడు, అతని స్నేహితులు అక్కడి నుంచి పరారయ్యారు.
పోతాండా కోళ్ళ బండికి ఇట్లా అనుకోకుండా జరిగిందంటే ఆడికి వచ్చి చూసినాము. అది ఎవరు చేసినారో ఏం కథనో మాకు తెలక మేము కంప్లైంట్ ఇచ్చినాము, పోలీసులు వచ్చినారు అంతే. పొర్రాళ్ళ చిన్న పెద్ద తమ్ముడు అవుతాడు, కోళ్ళ బండికి పోతాండే. భార్య, ఇద్దరు పిల్లలు, ఒక కూతురు, భార్య, అంతే ముగ్గురు వాళ్ళు. డ్రైవర్ పని చేయబట్టి 2 ఏళ్ళు 3 ఏళ్ళు అవుతుంది.
పెద్దన్న కుటుంబం ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు అంజనమ్మతో పాటు నిందితులను అరెస్టు చేశారు.
అంజనమ్మతో సహజీవనం చేస్తున్న తలారి చిన్న పెద్దన్న, వయసు 50 సంవత్సరాలు. ఇతను డ్రైవర్గా పనిచేస్తాడు. పొడరాల గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం. ఇతను ఈమెతో సహజీవనం గత 3 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాడు. ఆమెకు ఒక అబ్బాయి ఉన్నాడు, రమేష్ అని. ఆ అబ్బాయి పెద్దవాడైనాడు. ఇలా ఈ విధంగా రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం బాగుండదు, వద్దు రావద్దు అని చెప్పేసి ఆమె వారిస్తూ ఉన్నింది. కానీ నేను ఎందుకు రావద్దు అంటే చెప్తామని అతను తరచుగా ఆమెతో గొడవ పడేవాడు. ఈ నేపథ్యంలోనే ఓ 5 డేస్ బిఫోర్ కూడా ఆమెతో గొడవపడి ఆమె బాగా ముఖం మీద దెబ్బలు కనపడే విధంగా కొట్టడం జరిగింది. కొట్టడం జరిగిన తర్వాత అతను వాళ్ళ భార్య పిల్లలు ఉన్న చోట పొడరాలకు వెళ్ళిపోయాడు. సాయంత్రం మళ్ళీ ఆమె ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మార్నింగ్ ఈ విధంగా గాయాలతో చనిపోవడం జరిగింది. మా ప్రాథమిక దర్యాప్తులో ఆమె అంజనమ్మ కానీ అంజనమ్మ కొడుకు కానీ ఇంట్లో లేరు, ఇంటి నుంచి పరారైనారు. కాబట్టి నైట్ వాళ్ళ మధ్య అంతకుముందు గొడవ జరిగింది కాబట్టి ఆ గొడవ నేపథ్యంలోనే తల్లి కొడుకు ఈ నేపథ్యంలోనే అతన్ని విచక్షణారహితంగా కొట్టి రక్తగాయాలు చేసి చంపింటారని చెప్పి మా ప్రాథమిక దర్యాప్తులో తేలింది. దాంట్లో ఇంకా వాళ్ళిద్దరే ఉన్నారా లేదంటే ఇంకా ఎవరన్నా పాల్గొన్నారని ఈ దర్యాప్తులో తేలుతుంది.
బంగారం లాంటి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసి చెడు వ్యసనాలకు లోనై పెద్దన్న తన జీవితాన్నే నాశనం చేసుకున్నాడు. వివాహేతర సంబంధాలు ఎప్పటికైనా ప్రాణాల మీదకు తెస్తాయని మరోసారి నిరూపితమైంది.